వంద రోజులు నిన్న సెలబ్రేట్ చేసుకుంటూ పేపర్లలో చూస్తే ఇది కూడా వచ్చింది, క్వార్టర్ తొంభై తొమ్మిదికి అంట. వంద రోజుల్లో ఏం సాధించారు సార్ అంటే క్వార్టర్ తొంభై తొమ్మిదికేనట. గత ప్రభుత్వం ప్రభుత్వమే మద్యం అమ్మింది, ఓన్లీ క్యాష్ అన్నారు, అదొక మద్యం మాఫియా నడిపారు. అప్పటి ప్రభుత్వంలో క్వార్టర్ ఎంత రెండు వందలు అన్నట్టున్నారు,
రెండు వందలు రెండు వందలు
ఇప్పుడేమో క్వార్టరు తొంభై తొమ్మిదికే.
తొంభై తొమ్మిది డబల్ నైన్
మందుబాబులంతా హ్యాపీ, వెరీ గుడ్. కానీ chandrababu గారిని హెచ్చరిస్తున్నాం సార్, గత ప్రభుత్వంలో కంటైనర్లలో డ్రగ్స్ వచ్చాయి, తల్లిదండ్రులంతా మా బిడ్డలంతా డ్రగ్స్కు బానిసలయ్యారు అని ఎలక్షన్ క్యాంపెయిన్లో చాలా మంది మాతో చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు ఇలా మద్యం ఏరులై పారిస్తారేమో అన్న భయం కలుగుతుంది. ఇది సమాజానికి మంచిది కాదు. మద్యం కన్జంప్షన్కి ఆడవే ఆడవాళ్ళ మీద జరిగే అత్యాచారాలకు డైరెక్ట్ రిలేషన్షిప్ ఉంది. మద్యం అమ్మకాలు ఎంత పెరుగుతాయో, మద్యం సేవించడం ఎంత పెరుగుతుందో, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు కూడా ప్రొపోర్షనేట్గా పెరుగుతున్నాయని చాలా స్టడీస్, చాలా రీసెర్చ్లు చెప్తున్నాయి. మళ్ళీ చెప్తున్నాం chandrababu గారికి, ఇదేదో బాటా సేల్స్ సిస్టమ్ లాగా తొంభై తొమ్మిది అని మీరు సేల్స్ ప్రమోట్ చేయడం చేసుకోవడానికి చేస్తున్నారేమో, కానీ మద్యం అమ్మకాలని రెగ్యులేట్ చేయాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రిగా chandrababu గారికి ఉంది. షాపులు కూడా తగ్గించాలి. ఇంకేమైనా నేను కవర్ చేయలేదు? ఎనీథింగ్ you want speak అన్నా? ఇంకేమైనా యాడ్ చేస్తారా? ఈ లడ్డూలకు సంబంధించి ఇది కోట్ల మంది ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి మేము ఇక్కడ గవర్నర్లు కలిసే ప్రయత్నం కూడా చేస్తాం. ఎందుకంటే దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగడం చాలా అవసరం. అంతేకాదు, లోకల్గా తిరుపతిలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన డీసీసీ మా నాయకులు కూడా కలిసి అక్కడ కూడా పోలీసు ఉన్నత ఉన్నత అధికారులకు, కలెక్టర్కు కూడా ఈ నివేదిక ఇస్తారు. ప్రజలకు భరోసా కలిగించే విషయంలో ప్రభుత్వాలు వెనకడుగు వేయకూడదు. మళ్ళీ చెప్తున్నాం, chandrababu గారు ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. Anything else? Thank you మా.
జగన్ ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారు. షర్మిల గారు పట్టుబడకపోతే చిన్న కాంగ్రెస్ ఎప్పుడో తెలంగాణ పరిస్థితి అనేది షర్మిల అడ్డుపడుతున్నారు.
ముఖ్యంగా గమనించాల్సిన పాయింట్ ఏమిటంటే, వైసీపీ పార్టీ విశ్వసనీయత కోల్పోయింది. ఐదు సంవత్సరాలే అధికారంలో ఉన్నారు. కానీ ఐదు సంవత్సరాలలో రాజశేఖర రెడ్డి గారు ఎంత మంచి పేరు సంపాదించుకున్నారో ముఖ్యమంత్రిగా, ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంత చెడ్డ పేరు సంపాదించుకున్నారు. ఐదు సంవత్సరాలలో ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పుల కుప్ప మన రాష్ట్రం మీద పెట్టారు.